చేసిన తప్పుని ఆ దేవుడు కూడా క్షమించడు. నేను జీవితంలో ఎంత బాధపడ్డానో నాకు మాత్రం ఆ దేవుడికి మాత్రమే తెలుసు. నేను ఎంత బాధపడ్డానో, ఎంత ఏడ్చానో. నన్ను బాధ పెట్టిన వాళ్ళు శిక్ష అనుభవిస్తారు, ఆ దేవుడు కూడా చూస్తూ ఉంటారు. అందుకే ఈ రోజు బాధపడుతున్నారు అంటూ బిడ్డను కోల్పోయిన శోభిత ప్రెగ్నెన్సీపై అయితే ఘాటుగానే స్పందిస్తూ రావడం జరిగింది సమంత. ఇంకా శామ్ కూడా ఇప్పటికే పర్సనల్ లైఫ్లో బిజీ అయిపోయింది. అక్కినేని కుటుంబంతో డివోర్స్ విషయం నుండి బాగా బయటపడింది. ఇంకా డైరెక్ట్ రాజ్తో ప్రేమలో ఉన్న విషయం కూడా అఫీషియల్గా చేస్తూ వచ్చేసింది. అటువంటి అమ్మడు ఇప్పుడు శోభిత ప్రెగ్నెన్సీపై ఘాటుగా రియాక్ట్ అవుతూ అవ్వాల్సి వచ్చిందని చెప్పుకోవచ్చు. దానికి గల కారణం కూడా శామ్ పడ్డ కష్టాలు, తను ఎదుర్కొన్న నెగిటివ్, ప్రతి ఒక్కరు చేసే నిందలు మరొకరు భరించారు అన్నట్లుగా తప్పు చేసింది ఒకరైతే సమంతనే ఆ నిందలన్నీ భరిస్తూ వచ్చింది ఇప్పటి వరకు. ఇంకా మొత్తానికి వాటన్నిటి నుండి బయటపడుతూ అక్కినేని కుటుంబం అయితే ఎంతగా సాపిగా వెళ్ళిపోయి శోభిత ప్రెగ్నెంట్ అంటూ శ్రీమంతపుల వేడుకలు కూడా జరిపించడం జరిగింది. అయితే త్వరలోనే 12 బిడ్డకు జన్మని ఇవ్వబోతుంది శోభిత. ఇంకా అక్కినేని కుటుంబానికి వారసుని ఇవ్వబోతుంది అనుకునే లోపల అక్కినేని కుటుంబంలో అయితే విషాదం చోటు చేసుకుంది. ఇంకా నెలలు నిండిన అయితే శోభిత అయితే 12 బిడ్డని జన్మని ఇవ్వబోతుంది అనుకునే లోపల బిడ్డను కోల్పోవడం జరిగింది. ఇంకా ఈ విషయం పైన అయితే సమంత ఘాటుగానే స్పందిస్తూ రియాక్ట్ అవుతూ రావడం జరిగింది. తప్పు చేసిన ప్రతి ఒక్కరు కూడా ఆ దేవుడు తప్పకుండా చూస్తాడు, ఆ శిక్ష అనుభవిస్తారు. నేను జీవితంలో ఎంత బాధపడ్డానో, ఎంత ఏడ్చానో నాకు మాత్రం తెలుసు. అందుకే ఈ రోజు నన్ను బాధ పెట్టిన వాళ్ళు ఈ రోజు శిక్ష అనుభవిస్తున్నారు అంటూ బిడ్డను కోల్పోయిన శోభిత ప్రెగ్నెన్సీపై అయితే అక్కినేని కుటుంబంపై ఘాటుగానే స్పందిస్తూ రావడం జరిగింది సమంత.